శ్రీమాత్రే నమః. మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలంటే మనం ఏం చేయాలి? అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి? ఇంట్లోకి ధనం, మనశ్శాంతి అన్నీ రావాలంటే ఇంటి ప్రధాన గుమ్మం లక్ష్మీదేవికి నచ్చేట్టు ఉండాలి. ఇంటి ప్రధాన ద్వారం ముందు శుభకరమైన ఏర్పాట్లు ఉంటే లక్ష్మీదేవి ప్రీతికరమని ఆధ్యాత్మిక శాస్త్రం చెబుతుంది. తప్పనిసరిగా ప్రాతకాలమందే ఇంటి ప్రధాన గుమ్మం ముందు శుభ్రంగా ఊడ్చుకొని నీటిని చల్లుకొని ముగ్గులు వేసుకోవాలి. వీలైతే పసుపు, కుంకుమ రంగులతో అలంకరించుకోవచ్చు. ఇది లక్ష్మీ ప్రధానానికి సూచన. గుమ్మానికి ఇరుప్రక్కల సుగంధ ద్రవ్యాలు వెదజల్లే పువ్వుల్ని ఉంచుకోవాలి. లక్ష్మీదేవికి ఇష్టమైన కలువ పువ్వులను గుమ్మానికి అటు ఇటు పెడితే అవి రోజు మార్చి కొత్తవి పెడితే ఇంకా మంచిది. దొరికితే అలా కూడా చేసుకోవచ్చు. లక్ష్మీదేవి ఇంట్లో తాండవిస్తుందని పెద్దలు చెబుతూ ఉంటారు. ఒకవేళ కలువ పువ్వులు దొరకకపోయినా ఏదో ఒక పువ్వులనైనా సువాసన వచ్చే పువ్వులు ఏవైనా ఉంటే అవి పెట్టుకోవచ్చు. గుమ్మం కనుక ఈశాన్య మూల ఉంటే గుమ్మానికి ఉత్తరం వైపు ఒక రాగి చెంబు కానీ రాగి పాత్ర కానీ చిన్నది ఉంటుంది కదా, అందులో కొద్దిగా పువ్వులు వేసి ఉంచాలి. ఇలా చేస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. గుమ్మానికి లోపల అంటే ఇంట్లో రాగి చెంబులో నీళ్లు తీసుకొని దానిలో నీళ్లు నింపుకొని దానిలో 5 రూపాయల బిళ్ళలు, పచ్చకర్పూరం, ఒక ఎర్రని పువ్వు వేసి గుమ్మం లోపల ఒక పక్కన ఉంచాలి. ఇలా చేయడం ద్వారా దరిద్రం పోయి సమస్యలు, అప్పుల బాధలు తొలగి లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పెద్దలు అంటూ ఉంటారు. ప్రతి శుక్రవారము, గురువారము సాయంత్రం పూట గుగ్గిలం, సాంబ్రాణి పొగ ఇంట్లో వేసుకుంటే చాలా మంచిది. దుష్టశక్తుల నివారణకు నెగిటివ్ ఎనర్జీ అలాంటివి ఉంటే పోతాయి. చక్కటి ప్రశాంతత కలిగి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో ప్రతి పండుగకు తప్పనిసరిగా దర్వాజలకు అంటే మన గుమ్మాలకి మామిడి తోరణాలు అలంకరించుకోవాలి. అలాగే పూలమాలలతో కూడా అలంకరించుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవికి ఇవి చాలా ఇష్టపడుతుంది.
ప్రతి శుక్రవారం గడపలకు అలాగే తులసి కోటకు పసుపుతో అలంకరించి పూజ చేస్తే తప్పక సర్వభూత స్వరూపిణి అయిన లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది అని పెద్దల ఉవాచ. మన పెద్దలు చెప్పిన సాంప్రదాయాలు మనం పాటించటం వలన మనకు అంతా మంచి జరుగుతుంది. ఓం శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you very much.